ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తులు శిష్యులు పొందిన అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. దీనిలో భాగంగా రామచంద్రరావు గారి అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం. 1998వ సంవత్సరంలో రామచంద్రరావు గారు ఉద్యోగ విరమణ పొందారు. ఆ సమయంలో రామచంద్రరావు గారి అక్కయ్య వాళ్ళు షిరిడి తదితర పుణ్యక్షేత్రాల దర్శనానికి వెళదామని ఆహ్వానించారు. పరమాత్మ స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామివారి సన్నిధికి చేరినప్పటి నుండి ఆయనకు ఎన్నడూ ఏదైనా దేవాలయానికి వెళ్ళాలని కానీ, ఎవరైనా సాధు సన్యాసుల వద్దకు వెళ్ళి ఏవైనా బోధనలు వినాలని కానీ ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. సాక్షాత్తు మాట్లాడుతున్న పరమేశ్వరుడే దగ్గరున్నప్పుడు మాట్లాడని గుడి గోపురాలకు వెళ్ళి చేసేదేమిటి అనేది ఆయన దృక్పథం. అయినప్పటికీ షిరిడీ యాత్ర గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలిపారు రామచంద్రరావు గారు. అప్పుడు స్వామీజీ అన్నారు, పర్వాలేదు, ఒక పిక్నిక్లా వెళ్ళిరండి అని ప్రోత్సహించారు. దీంతో రామచంద్రరావు గారి కుటుంబం, వారి అక్కయ్య కుటుంబం కలిసి షిరిడీ యాత్రకు వెళ్ళారు. 10 రోజులు పవిత్ర పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకుని షుగరు, బీపీ ఉన్నా కనీసం తలనొప్పి అయినా లేకుండా సుఖంగా ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రాగానే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఫోన్ చేసి, స్వామీజీ మీ కృప వలన మేమంతా క్షేమంగా తిరిగి వచ్చామని కృతజ్ఞతలు తెలియజేయగా స్వామీజీ అన్నారు, వచ్చేసారా, సరే అని. అదేమి చిత్రమో, రామచంద్రరావు గారు ఫోన్ కింద పెట్టడమే ఆలస్యం, ఒంటి నొప్పులతో ఆయన అక్కడ నుండి ఇంకా కదలలేక మంచంపై పడిపోయారు. 10 రోజులు రామచంద్రరావు గారు, ఆయన భార్య రాజేశ్వరి గారు ఒళ్ళు నొప్పులతో బాధపడ్డారు. ఆ తర్వాత ఒకసారి రామచంద్రరావు గారి దంపతులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళినప్పుడు విచిత్రమైన ఆ అనుభవాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి విన్నవించగా వారు ఒక చిరునవ్వుతో, మరి అంతే కదా, మీరంతా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నేను దులుపుకున్నాను అని నర్మగర్భంగా అన్నారు. అంటే అప్పటి వరకు భక్తుల బాధలను శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అనుభవించారన్నమాట. 1999వ సంవత్సరంలో రామచంద్రరావు గారు, రాజేశ్వరి గారి దంపతులు తిరుపతి వెళ్ళారు. అప్పుడు కూడా తిరుపతికి వెళ్ళాలనే ఉత్సుకత రామచంద్రరావు గారికి మాత్రం కలగలేదు. అయితే 1995వ సంవత్సరంలో ఒకసారి రామచంద్రరావు గారి కుడికాలు నొప్పి పెట్టినప్పుడు ఏ మందులు పనిచేయకపోవడంతో ఆయన భార్య రాజేశ్వరి గారు ఏం చేశారంటే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకున్నారు. ఆ మొక్కు చెల్లించుకోవడానికై రామచంద్రరావు గారు ఆయన భార్యతో కలిసి తిరుపతికి వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఆ మొక్కు వలన తన కాలు నొప్పి తగ్గిందని మాత్రం రామచంద్రరావు గారు భావించినప్పటికీ సర్వదేవతా స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తమ పాదాలకు తనతో సేవ చేయించుకుని తన కాలు నొప్పి నయం చేశారు. అది ఎలా జరిగిందంటే, రామచంద్రరావు గారు వరంగల్లో ఉద్యోగం చేస్తుండగా ఒక విచిత్రమైనటువంటి కాలు నొప్పి వచ్చింది. ఆ నొప్పి చాలా వింతగా ఉండేది. ఖచ్చితంగా మధ్యరాత్రి 2 గంటలకు మొదలయ్యే ఆ నొప్పి ఉదయం 8 గంటల వరకు ఆయన్ను పట్టి పీడిస్తూ ఉండేది. ఆ నొప్పి కారణంగా నడవడానికి కానీ, కూర్చోవడానికి కానీ, చివరికి పడుకోవడానికి కూడా ఆయనకు సాధ్యం అయ్యేది కాదు. నిపుణుడైన రామచంద్రరావు గారి కుటుంబ డాక్టర్ లక్ష్మీనారాయణ గారు చాలా శ్రమపడ్డారు. కానీ అర్థం కాని ఆ నొప్పిని ఆయన తగ్గించలేకపోయారు. ఏ మందులు వేసుకున్నా రామచంద్రరావు గారి కాలు నొప్పిలో ఏమాత్రం మార్పు లేదు. ఆ నొప్పి భరించలేక రామచంద్రరావు గారు తన భార్యతో అన్నారు, తాను ఈ నొప్పి భరించలేకపోతున్నాను, దానికంటే మరణమే మేలు అని ప్రతిరోజు అంటూ ఉండేవారు. ఆ మాటలు విని రాజేశ్వరి గారు చాలా బాధపడేవారు. భరించలేని ఆ నొప్పి వలన రామచంద్రరావు గారి శరీరం క్షీణించి బక్క చిక్కింది. చివరకు గత్యంతరం లేక రామచంద్రరావు గారు అనుకున్నారు, తనను ఈ ఆపద నుండి కాపాడాలంటూ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని మనసులో వేడుకున్నారు. వారు ఆయన ప్రార్థనను మన్నించినట్లుగా ఎలాంటి సూచన తనకు అందలేదు. కానీ హఠాత్తుగా ఒకరోజు హైదరాబాదు హెచ్ఎంటీలో ఉద్యోగం చేస్తున్న రామచంద్రరావు గారి తమ్ముడు వెంకటేశ్వర శాస్త్రి గారు ఆయన కలిసి స్వామివారు మిమ్మల్ని తీసుకురమ్మని నన్ను పంపించారు అని చెప్పారు. దీంతో వెంటనే స్వామీజీని కలవడానికి హైదరాబాదుకు బయలుదేరారు రామచంద్రరావు గారి దంపతులు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు హైదరాబాదులోని పియ్యవ గారింట్లో ఉన్నారు. అక్కడికి వెళ్ళేసరికి వారి సన్నిధిలో బక్క చిక్కిన తనను చూసిన స్వామీజీ వారు చాలా జాలిపడి, ఏంటి ఇలా అయ్యావు అని అడిగారు. తన కాలు నొప్పి విషయాన్ని రామచంద్రరావు గారు స్వామీజీకి వివరించారు. ఇంతలో ఎవరో స్వామీజీకి కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు. వారు అది కొంత తాగి మిగిలినది సావిత్రితో కొంత దూరంలో కూర్చున్న రామచంద్రరావు గారికి పంపించారు. అప్పుడు రామచంద్రరావు గారు ప్రసాదంగా తీసుకున్నారు. తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, మనం తిరుమలగిరి డిఫెన్స్ వెంకటేశ్వర్లు ఇంటికి వెళదామా అని. దీంతో రామచంద్రరావు గారు మరికొందరితో కలిసి 3 కార్లలో వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనం అనంతరం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒక గదిలో విశ్రాంతి కోసం వెళ్ళి 10 నిమిషాల్లోనే రామచంద్రరావు గారిని తన గదిలోకి పిలిపించుకున్నారు. ఆయన అక్కడికి వెళ్ళేసరికి వారు మంచంపై పడుకుని ఉన్నారు. రామచంద్రరావు గారిని చూసిన స్వామీజీ అన్నారు, నా కుడికాలు బాగా నొప్పిగా ఉన్నది, నీవు కొంచెం కాళ్ళు ఒత్తు అని. అలా అని గురకపెట్టి గాఢంగా నిద్రపోతూ ఉన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. సుమారు 2 గంటల తర్వాత స్వామీజీ నిద్రలేచి అప్పటికీ కూడా పాదసేవ చేస్తున్న రామచంద్రరావు గారిని చూసి, నీవింకా నా కాళ్ళు ఒత్తుతూనే ఉన్నావా అని ఆశ్చర్యం నటిస్తూ అడిగారు. ఆ తర్వాత వెంటనే అందరూ అక్కడి నుండి తిరిగి పియ్యవ గారింటికి చేరుకున్నారు. అయితే చిత్రాది చిత్రమైన విధంగా ఎలాంటి మందు మాకులు లేకుండానే రామచంద్రరావు గారి కాలు నొప్పి ఎలా వచ్చిందో అలా తగ్గిపోయింది. అయినప్పటికీ రామచంద్రరావు గారి భార్య రాజేశ్వరి గారు మొక్కుబడి తీర్చుకోవడానికి వెళ్ళి వారం 10 రోజులు గడిచాక ఇంటికి తిరిగి వచ్చేసరికి ఎవరికీ ఎలాంటి అస్వస్థత కలగలేదు. ఇంటికి వచ్చిన వెంటనే ఆ యాత్రా విశేషాల గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఫోన్ చేసి తెలుపగా వారు అలాగనా మంచిది అన్నారు. అంతే, మరుక్షణం నుండి రామచంద్రరావు గారికి రాజేశ్వరి గారికి ఇద్దరికీ భరించలేని ఒంటి నొప్పులు, జ్వరం పట్టుకున్నాయి. అప్పుడు కూడా 10 రోజులు మంచం మీద విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది రామచంద్రరావు రాజేశ్వరి దంపతులు. మరలా కొన్ని రోజుల తర్వాత వీరు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళినప్పుడు వారు అన్నారు, ఇంకా ఇదంతా ఎందుకు, వయస్సు కూడా పెరుగుతుంది కదా, బాధలు భరించాలంటే కష్టమవుతుందని ద్వంద్వార్థంతో అన్నారు. అది విని రామచంద్రరావు గారి దంపతులకు జ్ఞానోదయం కలిగింది. నిజమే కదా, ఇప్పటి నుండైనా తమ కష్టాలను వారితో మోయించకూడదు అనే ఉద్దేశంతో అప్పటి నుండి రామచంద్రరావు గారి దంపతులు ఎటువంటి దూర ప్రయాణాలు చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఇంకా రామచంద్రరావు గారు రాజేశ్వరి గారు పొందిన అనుభవాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.